హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి ఉగాది రోజు వ్లాగ్ అండి. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఏంటి అని దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు. ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఒక చిన్న రీజన్ అయితే ఉందండి. నేను ముందు రోజు తీసిన వీడియో ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను. రెగ్యులర్గా వీడియో మిస్ అవ్వకుండా అప్లోడ్ చేద్దామని అయితే చూస్తున్నాను అనమాట. నేను హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అయితే తీసుకున్నానండి. ఒక్కరోజు కూడా వీడియో మిస్ చేయకుండా ప్రతిరోజు ఆఫ్టర్నూన్ వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అయితే చూస్తున్నాను వీలైనంత వరకు. ఇంకా నిన్న ఈ నిన్న వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే మేము కొండకి దర్శనానికి వెళ్ళామండి. కొండ నడిచెక్కామన్నమాట నిన్న సాటర్డే రోజు. ఇంకా వీడియో కొండ మీద అప్లోడ్ చేయడం కుదరదని ఈ ఉగాది రోజు వ్లాగ్ ఉంది, దీన్ని ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టుకున్నానండి. కానీ ఇంకా అప్పుడు అప్లోడ్ చేయలేకపోయాను కదా అనేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఈ రోజు అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నిన్నటి వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకా ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఇంకొక విశేషం కూడా ఉందండి. అదేంటనేది వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. ప్రసాదాల కోసం అయితే పప్పు అవి నానబెట్టి పెట్టుకున్నానమాట. ఇంకా తర్వాత మార్నింగ్ ఈ విధంగా బయటకు వచ్చి ఒక్కసారి సూర్యుడికి నమస్కారం అయితే చేసుకుంటున్నానండి. ఇంకా దేవుడి దగ్గర కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఉగాది రోజు మా హస్బెండే పూజ చేస్తారండి. ఆయన పూజ త్వరగా చేసేసుకొని పంచాంగ శ్రవణం అయితే చేస్తారనమాట. దానికోసం అనేసి ఆయన అన్నీ రెడీ చేసుకుంటున్నారు. పూజ అయితే ఈరోజు ఆయనే చేస్తారు. వీలైనంత వరకు ఆయనే పూజ చేస్తారండి. కానీ మార్నింగ్ డ్యూటీ ఉందనుకోండి, ఒక్కొక్కసారి నైట్ డ్యూటీలు కూడా పడతాయన్నమాట. అలాంటప్పుడు పూజ చేయడం కుదరదు ఆయనకి. ఇంకా అందుకని ఆయనే చేయాలని రూల్ అయితే ఏం పెట్టుకోలేదండి. ఎవరికి వీలైతే వాళ్ళమైతే ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన అయితే చేస్తాము మార్నింగ్ ఈవినింగ్. ఇంక ఇక్కడ పులిహోర కోసం అయితే నేను రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశానండి. అలాగే పూర్ణం బూరెల కోసం పప్పు కూడా పెట్టేశానమాట. ఇంక ఇక్కడైతే ఉగాది పచ్చడి మా పాప చేస్తుందండి. ఎప్పుడు మా హస్బెండ్ చేస్తారు, ఈరోజైతే మా పాప చేస్తుంది. ఈ ఉగాది స్పెషల్ ఏంటంటే మా పాప పచ్చడి చేయటం అండి. నేను చెప్పిన స్పెషల్ ఇది కాదండి, ఇంకొకటి ఉంది, నేను మళ్ళీ చెప్తాను. ఇంక ఇక్కడైతే పచ్చడికి కావాల్సినవన్నీ ఆల్రెడీ ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నారు మా వారు. బెల్లం తురిమేశారు, వేపపూత కూడా పువ్వు ఇలా కొమ్మల నుంచి విడిచేసి కొమ్మలన్నీ తీసేశారు. అందులోవి సన్నగా తరిగి పెట్టుకున్నారండి మామిడికాయ ముక్కలు. ఇంక ఇక్కడ ఉప్పు కారం అయితే చేత్తో ముట్టుకుంటే కంట్లో పెట్టుకుంటుందేమోనని స్పూన్తో అయితే ఇస్తున్నారనమాట. దానికి చిన్న కష్టం కూడా రానివ్వరండి, తండ్రి అంటే అంతే కదా. నిజంగా అండి చాలా బాండింగ్ ఉంటుంది మా పాపకి మా హస్బెండ్కి. ఆడపిల్లలందరూ అంతే అనుకుంటా, తండ్రికి కనెక్ట్ అవుతారు. నాతో కూడా ప్రేమగానే ఉంటుంది, కానీ వాళ్ళ నాన్నంటే మాత్రం దానికి పంచప్రాణాలు. ఆయనకు కూడా అంతేనండి. ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుంది. అబ్బాయిలు అమ్ అమ్మకి కనెక్ట్ అవుతారు, అమ్మాయిలు వచ్చి తండ్రికి కనెక్ట్ అవుతారు కదా.
ఇంక ఇక్కడైతే పచ్చడి చేయడం అయితే రెడీ అయిపోయింది. ఏముందండి, అన్నీ కలిపేసింది వాళ్ళ నాన్న, అన్నీ రెడీ చేసి ఇచ్చారనమాట. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు ఉగాది పచ్చడి అయితే చేయలేదండి, ఎప్పుడు మా వారే చేస్తారు. ఈసారి అయితే పాప చేసిందనమాట. ఇంక ఇక్కడ పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నారని చెప్పాను కదా, ఇక్కడ అన్నీ బొట్లు పెట్టుకుంటున్నారండి. ఏమీ అనుకోవద్దండి, టూ మంత్స్ తర్వాత ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానని. ఒక స్పెషల్ ఉంది ఈ వీడియోలో అని చెప్పాను కదండి, అది ఇదేనండి. చూడండి, శ్రీరంగం నుంచి మాకు తెలిసిన పూజారి వచ్చారండి. ఉగాదికి టూ డేస్ బ్యాక్ అయితే తిరుమల దర్శనానికి అయితే వచ్చారనమాట. ఆయన ఆయన వచ్చేటప్పుడు స్వామివారి అచ్చు ఒకటి తీసుకొచ్చి ఇచ్చారండి మాకు. ఇది స్వామివారి అభయహస్తం నుంచి తీసిన అచ్చటండి. అలాగే ఆ బాక్స్లో ఇంకొకటి ఉంది కదా, అది వచ్చేసి స్వామివారికి వేసిన జంజమంటండి. ఇవి తీసుకొచ్చి అయితే ఇచ్చారనమాట. మాకు చాలా హ్యాపీ అనిపించిందండి, స్వామివారే మా ఇంటికి వచ్చారేమో అనిపించింది అనమాట. మేము ఎప్పటి నుంచో శ్రీరంగం వెళ్దాం అనుకుంటున్నాము, కానీ కుదరలేదనమాట. పది సంవత్సరాల నుంచి శ్రీరంగం వెళ్ళాలని అనుకుంటున్నామండి, మాకైతే వీలు పడలేదు. స్వామివారే మా కోసం మా ఇంటికి వచ్చారేమో అనిపించింది. ఇది అభయహస్తం నుంచి ఉత్సవ విగ్రహానికి తీసిన అచ్చండి ఇది. ఇదైతే ఆయన తీసుకొచ్చి ఇచ్చి ఇంట్లో దేవుళ్ళో పెట్టుకోండి, మీకు మంచి జరుగుతుందని చెప్పారనమాట. ఇంకా అందుకనేసి ఇదైతే దేవుళ్ళో ఈరోజు మంచి రోజు కాబట్టి ఉగాది రోజు అయితే ఇది దేవుళ్ళో అయితే పెట్టాము. ఆయన ఒక బాక్స్లో తీసుకొచ్చి ఇచ్చారండి ఆ స్వామి. ఇంకా అది అలాగే ఉంచేసామన్నమాట బాక్స్లో. రోజు దాని మీద ఒక పువ్వు అయితే పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాం మేము. ఇంకా ఆయన అంత నమ్మకంగా ఇచ్చినప్పుడు కాదని అనలేం కదా, ఇంకా తీసుకొని అది దొరకటమే అదృష్టం అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా అదైతే ఆ రోజు పూజలో అయితే పెట్టి పూజ చేసుకున్నామండి. ఇంకా పూజ అది అయిపోయింది. ఇంకా నైవేద్యాలు ఏమీ రెడీ అవ్వలేదండి. ఇంకా అందుకని ఫ్రూట్స్ అలాగే కొబ్బరికాయ అవన్నీ కొట్టయితే హారతి అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత మా పాపను కూర్చోపెట్టుకొని పంచాంగ శ్రవణం అయితే చేస్తారు మా హస్బెండ్. ఇంకా నేనైతే ప్రసాదాలు రెడీ చేసుకుంటున్నానండి. మేము ఈరోజు ఉగాది రోజు గ్రామ దేవతకి ఉపారాలని పెడతామండి. నైవేద్యాలు రెడీ చేసేసి ఈరోజు పూర్ణం బూరె, పులిహార, ముక్కల పులుసు ఇవన్నీ కంపల్సరీగా చేయాలన్నమాట. ప్రతి ఉగాదికి ఇవే చేస్తామండి. ఇవి కంపల్సరీగా చేయాలని మా అత్తయ్య గారు చెప్పారనమాట. పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఇవి చేయాలండి. ఇవి చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి దాన్ని ఎవరికైనా చాకలి వాళ్ళకి ఇస్తే చలవ అని చెప్తారండి. నాకు ఇక్కడ నేను అలాంటివి చేయలేనండి. చాకలి వాళ్ళకే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, ఇలాంటివి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తాయి నాకు. అందుకని నేనైతే ఆవుకు పెట్టేస్తానండి తీసుకెళ్ళి. పూజ అది అంతా అయిపోయిన తర్వాత ఉపారాలు పెట్టినప్పుడు దేవుడి దగ్గర పెట్టేసి తలుపు వేసేయాలి, మనం చూడకూడదనమాట. ఇది మా ఇంట్లో వస్తున్న ఆచారము. ఇంకా నేను కూడా అది ఫాలో అవుతానండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, మా అత్తయ్య గారు ఏం చేస్తున్నారో అవన్నీ నేను కూడా చేస్తున్నానండి. నాకు కూడా పాప ఉంది కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం మా పాపకు కూడా కావాలి కదా, అందుకని నేను ఇవన్నీ అయితే చేస్తున్నాను అనమాట.
ఇక్కడ ఇంకా పూర్ణం బూరకి పోతపిండి అయితే వేసుకున్నానండి మిక్సీలో. నేను ఇక్కడ ఇలాంటి దోశలకు కానీ దేనికైనా కానీ రేషన్ బియ్యమే వాడతానండి. ఇక్కడ క్లియర్గా వంటలు అయితే ఏమీ చూపించట్లేదు, అందరికీ తెలిసినవే కదా. ఇంకా పూర్ణం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇది చప్పగా ఉండకుండా ఉండడానికి కొంచెం బెల్లం అయితే వేసానమాట. వేసి ఒకసారి కలిపేసుకొని పూర్ణాలు అయితే వేస్తున్నానండి. నాకు పూర్ణం చేత్తో వేయడం రాదండి, తోకలు వస్తాయి చేత్తో వేసానంటే. అందుకని ఎప్పుడు పూర్ణం బూరెలు వేసినా స్పూన్తోనే వేస్తాను. స్పూన్తో అయితే రౌండ్గా చక్కగా వస్తాయన్నమాట, పిండి ఎక్కువ పడదు. చేత్తో వేసానంటే కుదరదండి, ఎందుకో కానీ తెలియదు, అందుకని ఎప్పుడు స్పూన్తోనే వేస్తాను. ఇంక ఇక్కడైతే పూర్ణం బూరెలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఉగాదికి ఖచ్చితంగా ఈ రెసిపీసే చేస్తామండి, ఇంకా వేరే స్పెషల్స్ అయితే ఏమీ చేయమన్నమాట. ఇంకా పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఏమేమి చేశానో చూపిస్తున్నాను. పులిహోర అయిపోయింది. పరవన్నం చే పరవన్నం చేయాల్సిన అవసరం లేదండి, నేను కొంచెం నైవేద్యం లాగానే చేశానన్నమాట. తర్వాత అన్ని కూరలు వేసి ఇలాగ ముక్కల పులుసు అయితే చేస్తామండి. ఇందులో ఈరోజు అయితే వెల్లుల్లి ఉల్లి అలాంటివి అయితే ఏమీ వాడమన్నమాట. అవేమీ లేకుండా ప్రసాదాలు అయితే చేసామండి. పెసరపప్పుతో ఒత్తిపప్పు చేస్తాము, చలవని కందిపప్పుతో చేయకూడదు. పెసరపప్పుతో ఒత్తిపప్పు అయితే చేసామన్నమాట. పెసరపప్పు చలవని అలా చేస్తామండి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను చిన్న రైస్ కుక్కర్లో. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయండి. ఇవి నైవేద్యం పెట్టేసి మేమైతే తర్వాత భోంచేసేసాము. ఈలోగా మా పాపకు ఫొటోస్ తీస్తామంటే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకుందండి. ఇందాక గాగ్రా వేసుకుంది కదా, మళ్ళీ నైట్ డ్రెస్ వేసేసుకుంది అనమాట. ఇంకెక్కువసేపు భరించదు ఆ డ్రెస్సులు. పూజ అయినంతసేపు ఉంచుకుందండి, తర్వాత అయితే మార్చేసుకుంది. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మళ్ళీ దేవుడి దగ్గర దీపారాధన అయితే చేస్తున్నానండి. ఈరోజు తిరుమలకి వెళ్దాం అనుకున్నాము, కుదరలేదనమాట. అందుకని అలిపిరి అయితే వెళ్ళి ఒకసారి పాదాల మండపం దగ్గర దేవుడి దర్శనం చేసుకొని వద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. ఎప్పుడు ఉగాదికి సాయంత్రం తిరుమల వెళ్తామండి, ఈసారి వెళ్ళలేకపోయాము. అందుకని అలిపిరికి అయితే వచ్చాము. నాకు ఎప్పుడు స్వామివారిని చూడాలనిపించినా అలిపిరికి వచ్చేస్తానండి. ప్రతి శనివారం కూడా అలిపిరి వస్తాము. ఇంతకు ముందైతే ఇక్కడే ఉండేవాళ్ళం అండి, పక్కన వాకబుల్ డిస్టెన్స్లో ఉండేవాళ్ళం. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వామిని చూసేవాళ్ళం అనమాట. ఇప్పుడు మంగళం వెళ్ళిపోయాము. ఇంక ఇప్పుడైతే వీలైనప్పుడు రావడం అయితే చూడాలి. ఇక్కడ పాదాల మండపం దగ్గర స్వామివారి పాదుకలు ఇస్తారండి. అవి తల మీద పెట్టుకొని మూడు ప్రదర్శనలు చేసి మళ్ళీ అక్కడే పెట్టేసి వస్తే మంచి జరుగుతుందని చెప్తారనమాట. ఇంకా ఎప్పుడు వెళ్ళినా మేము అలాగే చేస్తాం. ఇక్కడైతే అర్చన అవి అయితే చేయించుకున్నామండి. మనకు ఉగాది అంటే తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం కదా. ఈ సంవత్సరం అంతా ఆ స్వామివారి దయతో మేము బాగుండాలని అయితే దండం పెట్టుకున్నానండి. మేము వెళ్ళినప్పుడు లేట్ అయిందండి, సెవెన్ థర్టీ అలా అయిందనమాట. బ్రేక్ స్వామివారికి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే వెయిట్ చేసాము. తర్వాత అయితే దర్శనం అయిందనమాట.
ఉగాది వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి, దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దండి. ఇంకా రేపటి నుంచి రెగ్యులర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి, బయటకు వచ్చేసాము. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.